Hi అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో లాస్ట్ శ్రావణ శుక్రవారం వీడియో అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా యూస్ఫుల్గా, చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలో నేను లాస్ట్ శ్రావణ శుక్రవారం అని కొంచెం డెకరేషన్ చేశాను. బ్యాక్ డ్రాప్లో అమ్మవారిని ఏ విధంగా అలంకరించాను అనేది మీకు ఈ వీడియోలో చూపి చూపించబోతున్నాను. కనుక వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe చేసుకోండి. ఇంకా కొంచెం ఏమైనా ఇన్ఫర్మేటివ్గా, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మార్నింగ్ అనమాట, నైట్ పెట్టుకోలేదు, ఎర్లీ మార్నింగ్ కూడా లేవలేదు. ఎందుకు అంటే రీజన్ చెప్తాను. ఇంకా ముగ్గు పెట్టుకునేటప్పుడు నీకు ఈ మాట చెప్పాలని అంటే, గురువారం రోజున నేను షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేశాను కదా, నేను బయటకి వెళ్తున్నాను అనేసి. ఎక్కడికి వెళ్ళానంటే కనకదుర్గమ్మ గుడికి వెళ్ళానన్నమాట. ఎప్పటిదో మొక్కు ఉందండి. ఏంటి అంటే మోకాళ్ళ మీద అమ్మవారికి మెట్టు పూజ చేయాలనేసి ఆ మొక్కు అనేది ఇప్పుడు తీర్చుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. మా వారు నేను. పిల్ల దాత్విక్నేమో పంపించేశాను స్కూల్కి, హద్విక్ని మాత్రం అత్తయ్య దగ్గర ఉంచేశాను. అవ్వదు కదా అందుకనేసి అత్తయ్య దగ్గర ఉంచి మేమిద్దరం అయితే వెళ్ళామన్నమాట. అందువల్ల బాడీ అయితే ఫుల్ పెయిన్స్ అండి. అసలు నేను పూజ చేస్తానా అనుకోలేదు, అంటే లేవట్లేదు, నాకు కాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు, అసలు నా బాడీ నాకే సహకరించట్లేదు, లేవట్లేదు అనమాట. కానీ కాదు కాదు శుక్రవారం లేవాలి లేవాలి అని చాలా పట్టుదలతో లేచాను. ఏంటంటే దాత్విక్ వెళ్ళంగానే ఊరికనే సోఫాలు అలా కూర్చుంటే అలాగే అసలు లేవబుద్ధి కావట్లేదు, పడుకోవాలి అనిపిస్తుంది. కాదు అనేసి, ఎందుకనంటే అవకాశం అసలు నాకు రెండు వారాలే ఉంది కదా, అంటే పూజ చేసుకోవడానికి. పూజ సరిగ్గా చేసుకోలేదు ఈ శ్రావణ మాసంలో, నువ్వు ఈ వారమైనా చేసుకోవాలి అని నాకు నేను మోటివేట్ చేసుకుని లేసానమాట. లేకపోతే అస్సలు కాదు. అందువల్ల ఇలా అయితే ముగ్గు కూడా సింపుల్గా పెట్టుకుందాం అనుకున్నాను, కాళ్ళు వంగట్లేదు. అయితే కాదు కాదు చేయాల్సిందే, పెద్దగానే వేయాల్సింది శ్రావణ శుక్రవారం పూట్ల ఎలాగా అనేసి ఆ విధంగా అయితే పెట్టేసుకుని, ఇంకా హద్వికి కూడా లేచాడు, వాడికి కూడా బ్రష్ చేపించి టిఫిన్ పెట్టేసి వాడికి కూడా స్నానం చేపించేసి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా స్లోగా చేస్తున్నానండి. నా పూజ అంతా అయ్యేటప్పటికి ఎంత అయింది అనుకుంటున్నారు, వన్ అయింది. అంత స్లో చేశాను. అసలు ఏం చేసావు దీంట్లో ఏముంది అనుకోవచ్చు. మా వారు కూడా అంటున్నారు, ఏంటి పెద్దగా చేసినప్పుడే ఎర్లీగా చేసావు, ఈరోజు ఏంటి చాలా సింపుల్గా చేసినా అంత టైం తీసుకున్నావేంటి అన్నారు. కానీ నా మీరు వీడియోలో చూడొచ్చు ఎంత స్లోగా చేస్తున్నాను, ఫుల్ టైర్డ్ అయిపోయింది నా బాడీ ఫేస్ అంతా కూడా. ఇంకా అయితే pongali మాత్రమే చేస్తున్నాను. శనగలు లాస్ట్ వీక్లో కూడా పెట్టడం మర్చిపోయానని చెప్పాను కదా, అందుకని ఇప్పుడైతే అమ్మవారికి పెట్టడం కోసం నానపెట్టుకున్నాను అనమాట. నేను నైటే ఒకవైపు pongali పెట్టేసి ఒకవైపునైతే ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అక్కడ పూజకి కావాల్సినవి అక్కడ అరేంజ్ చేసుకుంటున్నా. ఇక్కడేమో రైస్ కూడా పెట్టేశానండి, pongali అయిపోయింది. ఎందుకనంటే మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు, నా పూజ అంతా అయిపోయిన తర్వాత వెంటనే తినేయచ్చు కదా, నీరసం వస్తుంది అనేసి పెట్టేసి ఇక్కడ అయితే నేను ఏదో back drop decoration చేద్దాం కదా అనేసి చేసిన అనమాట. లాస్ట్ వీక్ నేను శ్రావణ శుక్రవారం రోజున చూసారు కదా, నేను ఒక లోటస్ లాగా కట్ చేశాను కదా, అది మిగిలిన హాఫ్ ఉంది కదా, అది నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. మా వారేమో అసలు బాగాలేదన్నావు ఎందుకు ఇలాగా, జస్ట్ ఒక దీపం పెట్టేయచ్చు కదా అన్నారు. కాదు, నేను అనుకున్నాను కదా మన బ్రెయిన్లోకి వచ్చిందంటే చేసేయాల్సిందే, చేయకుండా తప్పదు. నాకు ఇంకా పిలు ఏంటి చేయలేదు చేయలేదు అనిపిస్తుంది, అందుకే నేను ఏదో చిన్న చిన్నగా చేస్తానన్నమాట. చూడ్డానికి చిన్నగానే అనిపించింది కానీ అంటే చేయడం ఈజీయే, బట్ నాకు లోపల బాడీ ఎనర్జీగా లేకపోతే ఎలా అనిపిస్తుంది మీకు కూడా తెలుసు కదా. ఆ టైంలో నాకు ఇది చాలా ఎక్కువగా అనిపించింది అనమాట. అంత సెట్టింగ్ చేసి అంటే లాస్ట్ వీక్లో చేసినంత పెద్దగా చేస్తుంటే నేను చేసినా నాకు అంత రాలేదు బర్డెన్, ఇప్పుడు చాలా బర్డెన్ అనిపించింది. కానీ సంకల్పంతో ఉన్నాను కదా చేయాలి చేయాలి అని, అందుకని చేసేసాను అనమాట. ఇంకా యాక్చువల్గా నేను ఇలా పెట్టి మొత్తం ఫ్లవర్స్తో పెడదామనేసి అనుకున్నాను. మా వారిని నేను కారులో కూర్చుని నేను వచ్చేటప్పుడే ఫ్లవర్స్ తీసుకురా తీసుకొచ్చామన్నమాట. కూర్చుని పువ్వులు తీసుకురండి అంటే మా వారు ఓన్లీ పూజకే కదా అని పూజ వరకు తీసుకొచ్చారు. నువ్వు క్లారిటీగా చెప్పవు మళ్ళీ నన్ను అంటావు అని నా మీద కేకలు వేశారనమాట. నేను యాక్చువల్గా అనుకున్న థీమ్ వేరు, బట్ అప్పటికప్పుడు నేను ఇంకా ఎందుకు నేను అప్పటి వరకు ఫ్లవర్స్ చూడలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేశారు మా వారు తీసుకొచ్చి. నేను ఇంకా తర్వాత చూస్తే వామ్మో ఏంటి ఇంత తక్కువ ఉంటే ఎలా అవ్వదు కదా అనుకుని అప్పుడు అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన అనమాట. తమలపాకులు ఎనీ టైం ఉంటాయి ఇంట్లో, ఇంకా వాటితో సెట్ చేద్దాం అనుకుని ఇలా సెట్ చేశాను అనమాట. నాకు తగ్గట్లుగా ఏంటి జరిగిందంటే నేను ఆ ఎస్టిమేషన్ నేను కొంచెం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిందిగా కవర్లో చూసి పువ్వుల్ని, కానీ చూడకుండా ఏం చేశాను, ఒక లేయర్ లాగా మొత్తం మళ్ళీ బోర్డర్ లాగా పెట్టేసి ఈ ప్లేస్ వరకు ఉన్న పువ్వులు సరిపోతాయి కదా అని రాంగ్ ఎస్టిమేట్ చేశాను. కానీ క్యాలిక్యులేషన్ మొత్తం రాంగ్ అయింది. అవి తీరా మొత్తం అంతా లేయర్ లాగా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత చూస్తే ఫ్లవర్స్ సరిపోవు. ఇంకా అప్పుడు ఇంకా ఫస్ట్ మిడిల్లో వైట్ ఉన్నాయి లో చామంతులు, అవి పెట్టేసి దాని చుట్టూరు గులాబీలు పెట్టాను. పెట్టిన తర్వాత చూసినా గులాబీలు కూడా సరిపోవు. ఇంకా మనం ఏం చేయాలి, అప్పటికప్పుడు మళ్ళీ ఉన్న పెట్టాను కదా ఆ పువ్వులను తీసేసాను అనమాట. తీసేసి మధ్యలో పెట్టి మళ్ళీ ఇంకా మొత్తం ఆకులతో అయితే పెట్టేసుకున్నాను. ఎందుకనంటే ఇంకా పువ్వులు లేవు, మళ్ళీ నాకు పూజకు కూడా కావాలి కదా అనేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా పైన నేను ఆర్టిఫిషియల్ గార్లాండ్ ఉంది, అది మ్యారీగోల్డ్ది, అది పెడదాం అనుకున్నాను, బంతి పువ్వులది. అస్సలు మర్చిపోయాను అనమాట నిజం చెప్పాలంటే. పెట్టినప్పుడు ఇలా సెట్ చేసినప్పుడు పెట్టాలి అనుకున్నాను, ఆ తర్వాత మర్చిపోయాను. ఇంకా ఇక్కడ ఇంకా అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని తీసుకొచ్చి పెట్టడం, ఇంకా ఎదర సెట్టింగ్ ఉంటుంది కదా, అంటే తీసుకొచ్చి పెట్టాల్సినవి చాలా ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇక్కడతో ఊరుకుని పూజ చేసుకోవచ్చు కదా, కాదు కాదు, నాకు ఇంత సింపుల్గా ఎలా చేస్తే ఎలా, నా బ్రెయిన్ అస్సలు ఊరుకోదు కదా. ఇంకా ఒక బౌల్కి కాయిన్స్ అంటిస్తున్నారు ఈ మధ్య, నేను చూశానండి ఒక రీల్లో. అయితే మనం ఇప్పుడు ట్రై చేసేయాలి. యాక్చువల్గా నేను వ్రతం చేసినప్పుడే చేద్దాం అనుకున్నాను, అప్పుడు చూసిన చేసిన పనికి అసలు అవ్వదు కదా అని అప్పుడు స్కిప్ చేశాను. ఈ వీక్ అనుకున్నాను, ఇంకా అనుకున్నామంటే చేసేయాలి కదా. ఇంకా టూ వే ప్లాస్టర్ ఒక బౌల్కి పెట్టేసి దానికి ఇలా కాయిన్స్ అయితే పెట్టేస్తే నిజంగా లోటస్ లాగా కాయిన్స్తో చాలా బాగుందన్నమాట. ఇంకా అన్ని పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకా ఎదురుగుండా అయితే ముగ్గు పెట్టుకోవాలి కదా, ఇంకా అమ్మవారి ఎదురుగుండా అయితే ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. దాంట్లో పసుపు కుంకుమ వేస్తున్నాను. హద్విక్ చూసారా నా దగ్గర ఎలా కూర్చున్నాడో, నేను ఎక్కడ పక్కకి వెళ్తే మొత్తం వాడు తీసుకెళ్ళొచ్చు, వాడు ఇష్టం వచ్చినవి. గజరాజులను పెట్టాను కదా, గజరాజులను కూడా తీసుకుని వెళ్ళొచ్చు, వాడి ఇష్టం అన్నట్లుగా చూస్తున్నాడు. నేను వెళ్ళట్లేదని అమ్మ అది ఇస్తావా ఇది ఇస్తావా అని పక్కన కూర్చుని గోల గోల చేస్తున్నాడు. ఇంకా అయితే వాడిని అత్తయ్య ఈ లోపల నువ్వు ప్రశాంతంగా పూజ చేసుకొని అత్తయ్య అయితే టెర్రస్ పైకి తీసుకెళ్లారు ఆడిపించడానికి. ఇంకా నేను ఈ లోపల అయితే పూజ అయితే చేసుకుంటున్నాను ఈ విధంగా. నా దగ్గర గజ్జర గణేష్ ఉన్నారు, అలాగే లక్ష్మీ తల్లి ఉన్నారు. లక్ష్మీ తల్లిని ఆ బౌల్లో పెడుతున్నాను. గ గణేష్ని మరి కింద ఎలా పెట్టను అని ఆలోచిస్తే ఇది ఆల్రెడీ ఉందండి నా దగ్గర, ఈ కమలం దాంట్లో అలా గణేష్ని పెట్టాను. బాగా సెట్ అయింది అనిపించింది నాకు. ఇప్పుడు నేను టూ వే ప్లాస్టర్ నేను చిన్న మిస్టేక్ చేశానండి, ఎవరు అలా చేయకండి. నాది టూ వే మిస్టేకా అనేది నాకు తెలియట్లేదు. హద్విక్ ఆల్రెడీ టూ వే ప్లాస్టర్ని ఇలా పట్టేసుకున్నాడు, సో అందువల్ల అది కొంచెం కాయిన్ని హోల్డ్ చేయలేకపోతుంది. నేను ప్రతిసారి ఇలా పట్టుకుని ప్రెస్ చేస్తే ఓకే అవుతుందన్నమాట. అది ఒక్కటి డిస్టర్బెన్స్. మరి అది నిజంగా ఉంటుందా ఉండదా, మరి షార్ట్స్లో చూపించినప్పుడు బాగానే చూపించారు, చేయడానికి బాగానే వచ్చింది, కానీ మరి అది అలాగే ఉంటుందేమో తెలీదు. ఇంకా అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కొన్ని లలితా సహస్రనామం అదంతా చదువుదాం అనుకున్నాను, ఇంకా కాదు. దాత్విక్ హద్విక్ అయితే ఈ లోపే కిందకి దిగి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం కిందకి అని చెప్పి ఏడుస్తున్నాడని తీసుకొచ్చేసారు. అసలు వాడు ఉండట్లేదు, ఎందుకనంటే ఇక్కడ ఇంత బాగా కనిపిస్తుంది వాడికి కావాల్సినవన్నీ, దేవుళ్ళు ఐడల్స్ అన్నీ కనబడుతున్నాయి కదా, పూజ చేసుకోవాలి అన్నట్లు అడుగుతున్నాడని తీసుకొచ్చారనమాట. ఇంక అందుకే సింపుల్గా చదువుకున్నాను. పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. అమ్మ చూడండి ఎంత కళగా ఉన్నారో కదండి అసలు.
నిజంగా పూజ చేయంగానే మామూలుగా ఉన్నప్పుడు పూజ చేసిన దానికి పూజ చేసేటప్పుడు నాకు అమ్మలో కళ బాగా కనిపిస్తుంది. ఎవరికైనా అంతేనా కాదా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పూజ ఈ విధంగా చేసుకుంటున్నాను.
యుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోర్నిరసితస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. ఇంద్రియానందనాని సామ్రాజ్యదాని రథాని సరోరుహాక్షి.
ఈ విధంగా అయితే నేను లక్ష్మీ స్తుతి, అలాగే లక్ష్మీ అష్టోత్తరం, ఖడ్గమాల, అలాగే కొన్ని చదువుకున్నాను అనమాట. కనకధార ఇలా చదువుకుని ఇంకా నైవేద్యం అయితే సమర్పించేసి అమ్మవారికి ఇలా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇదేనండి వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.